Andhra Pradesh deputy C M Pawan Kalyan గొప్ప మనసు, ఉదారతను గూర్చే ఇప్పుడు సోషల్ మీడియాలో అంతటా చర్చ, పోస్టులు నడుస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాదిలోనే పవన్ కళ్యాణ్ భారీగా చాలా విరాళాలు అందజేశారు. దీనికి సంబంధించిన ట్వీట్లు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. తాజాగా నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలంలో ఉన్న కొణిదెల గ్రామానికి పవన్ కళ్యాణ్ యాభై లక్షల రూపాయలు విరాళంగా అందజేశారు. కర్నూలు జిల్లాలోని పూడిచెర్ల గ్రామంలో ఇటీవల పంటకుంట నిర్మాణాల ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య కొణిదెల గ్రామాన్ని అభివృద్ధి చేయాలని పవన్ కళ్యాణ్ను కోరారు. దీంతో తన ఇంటి పేరుతో ఉన్న ఈ గ్రామాన్ని సొంత నిధులతో అభివృద్ధి చేస్తానని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారంగా యాభై లక్షల రూపాయలు విరాళంగా అందజేశారు. ఇక మరోవైపు తలసేమియా బాధితుల కోసం ఎన్టీఆర్ ట్రస్టుకు ఇటీవల యాభై లక్షల రూపాయలు విరాళం అందజేశారు పవన్ కళ్యాణ్. అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వరదలు సంభవించిన సమయంలోనూ రెండు తెలుగు రాష్ట్రాలకు ఆరు కోట్ల రూపాయలు విరాళంగా అందజేశారు. జనసేన క్రియాశీలక కార్యకర్తల ప్రమాద బీమా కోసం కోటి రూపాయలు తన సొంత నిధులను పవన్ కళ్యాణ్ కేటాయించారు. అలాగే పిఠాపురంలోని ఎలక్ట్రీషియన్లకు పవన్ కళ్యాణ్ ఇటీవల సేఫ్టీ కిట్లు అందజేశారు. పదహారు లక్షల రూపాయల సొంత డబ్బు ఖర్చు చేసి మూడు వందల ఇరవై ఐదు మంది ఎలక్ట్రీషియన్లకు సేఫ్టీ కిట్లు అందించారు. సురేష్ బాబు అనే ఎలక్ట్రీషియన్ కరెంటు షాక్ కొట్టి చనిపోవడంతో మరోసారి ఇలాంటి ఘటన జరగకూడదనే ఉద్దేశంతోనే పిఠాపురం నియోజకవర్గంలోని మూడు వందల ఇరవై ఐదు మంది ప్రైవేట్ ఎలక్ట్రీషియన్లకు పవన్ కళ్యాణ్ సేఫ్టీ కిట్లు అందించారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి పదిహేడు లక్షల రూపాయలు విరాళంగా అందజేశారు జనసేనాని. పహల్గాం ఉగ్రదాడిలో చనిపోయిన మధుసూదన్ కుటుంబానికి యాభై లక్షల రూపాయలు పరిహారంగా అందజేశారు. అలాగే ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన ఆర్మీ జవాన్ మురళీనాయక్ కుటుంబానికి తన వంతు సాయంగా ఇరవై ఐదు లక్షల రూపాయలు పరిహారం ప్రకటించారు. డయేరియా బాధితుల కోసం పదకొండు లక్షలు, కలుషిత నీటి కారణంగా ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకు ఉపయోగపడేలా మరో పది లక్షల రూపాయలు, మైదానాల కోసం అరవై లక్షల రూపాయలు విరాళంగా అందించిన పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు నిర్మాతపై భారం తగ్గించేందుకు తీసుకున్న అడ్వాన్స్ నుంచి పదకొండు కోట్ల రూపాయలు వెనక్కి చెల్లించారని జనసేన శ్రేణులు ట్వీట్ వైరల్ చేస్తున్నాయి. మొత్తంగా ఒక్క ఏడాదిలోనే పవన్ కళ్యాణ్ ఇరవై కోట్ల వరకు విరాళంగా ఇచ్చి తన పెద్ద మనసును చాటుకున్నారని జనసేన శ్రేణులు, పవన్ కళ్యాణ్ అభిమానులు ట్వీట్ చేస్తున్నారు.